హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ లాగా మీ అందరితో షేర్ చేస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు వీడియోస్ని ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఈరోజు మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచాను. లేచిన వెంటనే బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని ఫ్రెష్ అయ్యి బయట అంతా నీట్గా ఊడ్చేసుకొని టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజు నేను టిఫిన్లోకి గోధుమ పిండి దోశలు చేస్తున్నాను. ఈ గోధుమ పిండి దోశలు ఏంటంటే మనకి టిఫిన్ పిండి ఏం లేదనుకున్నప్పుడు, ఇంకా త్వరగా టిఫిన్ చేయాలి, టైం లేదు మనకు మార్నింగ్ అనుకున్నప్పుడు ఇవి ట్రై చేస్తే బాగుంటుంది అనమాట. టిఫిన్ త్వరగా అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. గోధుమ పిండిలో ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని పిండి కన్సిస్టెన్సీ దో దోశ పిండిలా కలుపుకొని ఇంకా ఇలా దోశలు వేసుకోవడమే అనమాట. ఇంకా ఈ గోధుమ పిండి దోశలు తింటే ఏంటంటే వెయిట్ కూడా గెయిన్ అవ్వమన్నమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఈ గోధుమ పిండి దోశలు యూజ్ అవుతాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు టైం లేదనుకున్నప్పుడు, దోశ పిండి ఇడ్లీ పిండి ఏం లేదనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. నేను కూడా బాగా తింటాను ఈ గోధుమ పిండి దోశలు. ఈరోజు నేను క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను అనమాట. పక్కన గ్యాస్ మీద రైస్ కడిగి పెట్టేశాను. ఒక గ్యాస్ మీద టిఫిన్ చేసుకుంటూ కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. నాకు ఎందుకో ఈ క్యాబేజీ కట్ చేయడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. క్యాబేజీ ఒకటి, ఇంకా దొండకాయలు ఒకటి నాకు లేట్ అవుతుంది కట్ చేయడం. ఒక్కొక్కసారి టైం ఉన్నప్పుడు నైటే కట్ చేసి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. టైం లేదనుకున్నప్పుడు మార్నింగే కట్ చేసుకుంటాను. నాకు పనులు త్వరగా అవడానికి నేను నైటే ప్లాన్ చేసుకుంటాను అనమాట. రేపు మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలి, అలాగే ఏం కర్రీ చేయాలి అని చెప్పేసి టిఫిన్కి అది రెడీ చేసి పెట్టుకుంటాను. అలాగే లేవగానే ముందు రైస్ కడిగి పెట్టేస్తాను గ్యాస్ మీద. ఆ తర్వాత పక్కన గ్యాస్ మీద టిఫిన్కి ప్రిపేర్ చేసుకుంటూ కూరగాయలు అయితే కట్ చేసుకుంటాను ఈ గ్యాప్లో. అలా చేసుకుంటే ఏంటంటే నాకు పని త్వరగా అయిద్ది అనమాట. ఇంకా పని ఎక్కువ చేసినట్టు కూడా అనిపించదు. ఆ టిఫిన్ అయిన వెంటనే ఆ గ్యాస్ మీద కర్రీ పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని ఈలోపు అంట్లు కూడా క్లీన్ చేసుకుంటాను. పని అయితే చాలా త్వరగా అయిపోయిద్ది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా ఒక పక్క అన్నం కూడా రెడీ అవుతుంది. దోశలు కూడా వేసుకుంటూ కూరగాయలు అయితే కట్ చేసుకున్నాను. ఈరోజు శృతికి స్నాక్స్ బాక్స్లోకి పుచ్చకాయ అయితే పెడుతున్నాను. నిన్న నిన్న తీసుకొచ్చారనమాట. సమ్మర్ వచ్చింది కదా, ఇంక ఇప్పటి నుండి పుచ్చకాయలు అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ మధ్య నాకు కొంచెం పని చేసినా కూడా అలసిపోయినట్టు అనిపిస్తుంది. అలాగే వెయిట్ కూడా గెయిన్ గెయిన్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను లెమన్ వాటర్ అయితే ప్రిపేర్ చేసుకొని తాగుతున్నాను. కొంచెం హెల్త్ కేర్ తీసుకుంటున్నాను.
ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో కొంచెం జీలకర్ర, కొంచెం పుదీనా, అలాగే ఒక లెమన్ కట్ చేసి వేసుకొని, కొంచెం అల్లం ముక్క కూడా కట్ చేసి వేసుకొని బాగా కాగబెట్టుకొని ఆ వాటర్లో కొంచెం తేనె కలుపుకొని తాగుతున్నాను అనమాట. పని చేసుకుంటూ లెమన్ వాటర్ కూడా తాగేస్తున్నాను. సపరేట్గా టైం పెట్టుకొని తాగలేను కదా, ఇలా తాగేసానంటే పనిలో పని అయిపోతుంది కదా అని చెప్పేసి. లాస్ట్ టైం నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట. అప్పుడు నాకు బ్లడ్ టెస్ట్ చేశారు. బ్లడ్ చాలా తక్కువ ఉందని చెప్పారు. అందుకని చెప్పేసి అప్పటి నుంచి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కూడా తాగుతున్నాను. లేడీస్కి ఏంటంటే డెలివరీలో అవి అవుతాయి కాబట్టి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మనము హెల్త్ కేర్ తీసుకోవాలి. హెల్త్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులోనూ ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్ ఎలా ఉందంటే ఆర్గానిక్కే లేదనమాట. ఎక్కువ కెమికల్స్ వాడిన కూరగాయలు అవే కదా మనం తింటున్నాము. సో హెల్త్ కేర్ అనేది ఎవరికైనా చాలా ఇంపార్టెంట్. నార్మల్గా అంతకుముందు అయితే హెల్త్ కేర్ అస్సలు పాటించేదాన్ని కాదు. ఇంకా లాస్ట్ టైం బాగాలేనప్పుడు కొంచెం బ్లడ్ తగ్గింది అన్నప్పటి నుండి ఇలా హెల్త్ కేర్ అనేది పాటిస్తున్నాను అనమాట. అన్నం టిఫిన్ రెడీ అయిపోయింది. అవి పక్కన పెట్టేసి కూర అయితే గ్యాస్ మీద పెడుతున్నాను. ఈ కూర గ్యాస్ మీద పెట్టిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని అంట్లు కడుక్కుంటాను అనమాట. అన్నం కూర రెడీ అవుతుంది, దాంతోపాటు అంట్లు కూడా క్లీన్ చేసుకోవడం అయిపోతుంది. నేను ఫైవ్ థర్టీ నుండి సిక్స్ థర్టీ లోపే లేస్తాను. పిల్లలు ఏంటంటే సెవెన్ థర్టీ వరకు పడుకుంటారనమాట. అప్పుడే లేరు వాళ్ళ నిద్ర. నాకు ఉండే ఈ వన్ అండ్ హాఫ్ అవర్ టైంలోనే టిఫిను, అన్నం, కూర, అంట్లు అన్ని పనులు చేసేసుకుంటారు అనమాట. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత నాకు వాళ్ళతోటి పని ఉంటుంది. వాళ్ళకి బ్రష్లు చేయించడం, వాళ్ళకి స్నానాలు చేయించడం ఇంక ఇలా ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ కూర కూడా రెడీ అయిపోతుంది. అంట్లు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా అయితే పని త్వరగా అయిపోయిద్ది. నాకు కొంచెం పని చేసిన ఎక్కువగా పని చేశానని కూడా ఏమనిపించదు. క్యారెట్ బీట్రూట్ కూడా కట్ చేసి మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాను. అది కూడా జ్యూస్ చేసుకోవాలన్నమాట. అంట్లు క్లీన్ క్లీన్ చేయడం అయిపోతుంది. ఒక పక్క కర్రీ కూడా రెడీ అయిపోతుంది. కూర కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే అనమాట. నేను అన్నం కూర రెడీ అయిన వెంటనే బాక్స్ పెట్టేస్తాను. ఎందుకంటే శృతి ఎయిట్ థర్టీ కల్లా స్కూల్కి వెళ్ళిపోయింది. అందుకని చెప్పేసి ఇలా పెట్టేస్తాను అనమాట. ఇంక ఇక్కడ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే రెడీ చేసుకుంటున్నాను. మనకి బ్లడ్ త్వరగా పట్టాలంటే ఈ జ్యూస్ చాలా హెల్ప్ అయ్యిద్ది అనమాట. ఎవరికైనా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఇలా జ్యూస్ చేసుకొని తాగండి. అన్నం కూర రెడీ అయిపోయింది. బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా లెగిసిపోయారు. వంట అయిపోయిన వెంటనే వాళ్ళకి స్నానాలు అవి చేపించేసాను. టిఫిన్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్దిలే ఎందుకని చెప్పేసి టిఫిన్ తినేటప్పుడు వీడియో ఏం తీయలేదు. శృతితో పాటు లాస్యను కూడా ఒకేసారి రెడీ చేస్తాను. పనిలో పని అయిపోద్ది కదా అని చెప్పేసి. అలా చేస్తే ఏంటంటే నాకు కొంచెం పని ఎక్కువ చేశాననే ఫీలింగ్ కూడా ఉండదు అనమాట. అందుకే నేను అలానే చేస్తాను. శృతికి జడలు వేసేసాను. ఇంకా లాస్య కూడా వేస్తున్నాను అనమాట.
శృతి అంతకుముందు ఏంటంటే ఒక ఫోర్ డేస్ అలా స్కూల్కి వెళ్ళి ఈ ఒక్కరోజు ఇంటి దగ్గర ఉంటానమ్మా అని అడిగేది. ఇప్పుడు అలా ఏం చేయట్లేదు, డైలీ రోజు స్కూల్కి వెళ్తుంది సెలవు పెట్టకుండా. స్కూల్ నుండి రాగానే హోంవర్క్ కూడా తనే చేసుకుంటుంది. అంతకుముందు ఏంటంటే హోంవర్క్ నేనే చేయించేదాన్ని, ఇప్పుడు అలా ఏం లేదు. లాస్యని కూడా స్కూల్కి అలవాటు చేయాలి. అంగన్వాడీ స్కూల్కి తీసుకెళ్తున్నాను. ఒక త్రీ డేస్ బాగానే వెళ్ళింది, ఆ తర్వాత నుండి మళ్ళీ వెళ్ళట్లేదు, ఏడుస్తుంది. అందుకని చెప్పి తీసుకెళ్ళలేదు. నెక్స్ట్ ఇయర్ అయినా సరే శృతితో పాటు లాస్యని కూడా స్కూల్కి వేయాలి. పిల్లల్ని రెడీ చేసిన తర్వాత బట్టలు ఉన్నాయి, వాషింగ్ మిషన్లో వేసుకోవాలి. నాకైతే అంతకుముందు వాషింగ్ మిషన్ లేదండి. ఆ వాషింగ్ మిషన్ కొని వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. అంతకుముందు వర్షాలు పడినాయి కదా, తుఫాను ఒక సెవెన్ డేస్ కంటిన్యూస్గా. అప్పుడు నాకు కాలు కొంచెం స్లిప్ అయ్యి కాలు అనేది బోన్ క్రాక్ అయిందనమాట. ఇంకా బెడ్ రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. అప్పుడే కొన్నారు ఈ వాషింగ్ మిషన్. ఏదైనా వస్తువు కొన్నామంటే అది మనం వాడుకునే దాన్ని బట్టే ఉంటుంది. మనం ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అంత ఎక్కువ రోజులు ఉంటుంది, లేదంటే ఎక్కువగా రిపేర్లు వస్తూ ఉంటాయి. నాకైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కొని, ఎలాంటి రిపేర్ లేదు. ఒకసారి అంటే అడుగున వాషింగ్ మిషన్ అడుగున మేము స్టాండ్ పెట్టాము, దానివల్ల ఏమో కొంచెం ఎక్కువ షేక్ అవ్వడం, వాషింగ్ మిషన్ సౌండ్ రావడం అలా ఉంటే కస్టమర్ కేర్ వాళ్ళకి కాల్ చేసాము. వాళ్ళు వచ్చి అంతా చెక్ చేసి ప్రాబ్లం ఏం లేదు, మిషన్ కండిషన్ అంతా బాగానే ఉంది, కాకపోతే అడుగున స్టాండ్ పెట్టారు కదా దానివల్ల ఎక్కువ షేక్ అవడం సౌండ్ రావడం జరుగుతుంది, స్టాండ్ వాడొద్దని చెప్పారు. ఇంకా స్టాండ్ అయితే తీసేసాను. నేను వాషింగ్ మిషన్ ఇంట్లోనే కనెక్షన్ పెట్టించుకున్నాను. బయట పైపు కనెక్షన్ ఇచ్చాడు కానీ ప్లేస్ ఎక్కువ లేదు, ప్లేస్ తక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇంట్లోనే కనెక్షన్ పెట్టించుకున్నాను. వాటర్ ఇన్లెట్ పైపు కొంచెం చిన్నది ఇచ్చారు, అందుకని అది తీసేసి నేను బయట షాప్లో నుండి కొంచెం పెద్ద పైపు తెప్పించుకొని షింక్లోకి అయితే కనెక్షన్ పెట్టుకున్నాను అనమాట. ఇంక ఈ పైప్ చూస్తున్నారు కదా, అది బయటికి వాటర్ పోవడానికి అలా పెట్టేసి బయటికి పెట్టేశాను. షింక్లో అయితే ఇలా కనెక్ట్ చేసుకున్నాను. వాషింగ్ మిషన్ వాడినప్పుడే ఇలా ఉంచు ఉంచుతాను. తర్వాత మళ్ళీ వాషింగ్ మిషన్ బట్టలు అయిపోగానే ఆ పైప్ అయితే తీసేస్తాను. వాటర్ అయితే దీంట్లో నుండి వెళ్ళిపోతాయి. అదే వాషింగ్ మిషన్ పిండిన వాటర్, ఆ మురికి వాటర్ అన్ని ఇక్కడ ఇచ్చారు కనెక్షను. ప్లేస్ చాలా తక్కువ ఉంది కదా, అందుకని చెప్పేసి ఇంట్లోనే పెట్టించుకున్నాను. ఇంక ఇప్పుడైతే కొన్ని టాపులు ఉన్నాయి. అంతకుముందు కుట్లు వేసుకున్నాను వేసుకున్నాను చాలాసార్లు, కానీ నాకు ఎందుకో లూజ్ అయినాయి అనిపిస్తుంది. అందుకని చెప్పేసి మళ్ళీ అయితే కుడుతున్నాను. చాలా రోజుల నుండి అనుకుంటున్నాను కుట్టాలని, ఈ రోజు కుడుతున్నాను. ఇంకా ఉన్నాయి పిల్లలకి కుట్టాల్సినవి, ఫ్రాకులు అవి కుట్టాలన్నమాట. క్లాతులు ఉన్నాయి, ఈసారి టైం చూసుకొని కుట్టుకోవాలి. లాసే అయితే బొమ్మలు చూస్తూ ఆడుకుంటుంది. లాస్యకి టీవీ పెడితే నాతో ఏం పని ఉండదు అనమాట. లేదంటే నన్ను అసలు ఏ పని చేసుకునేవదు, నా చుట్టూనే తిరుగుతా బాగా అల్లరి చేస్తూ ఉంటుంది. అందుకని టీవీ అయితే పెట్టించాను. కొంతసేపు చూసిన తర్వాత నా పని అయిన తర్వాత టీవీ ఆపేయాలి. టీవీ ఎక్కువ అలవాటు అయిందంటే ఇంకా చెప్పిన మాట అసలు వినరు పిల్లలు. అందుకే నేను టీవీ, ఫోను పిల్లల్ని ఎక్కువసేపు చూడనివ్వను. ఇంకా వీడియో అయితే ఇంత ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకా ఎక్కువ లెంత్ ఎక్కువైనా కూడా చూడడానికి బోరింగ్గా ఉంటుంది కదా అని చెప్పి. Thanks for the watching.